जय राम सदा सुख धाम हरे, रघुनायक सायक चाप धरे।
ఈ సాధువును చూడండి. పూర్తిగా నడుం వంగిపోయి పండు ముసల్లా కనిపిస్తున్న ఈయన వయస్సు 188 సంవత్సరాలు. బెంగళూరులోని ఓ గుహలో ఎన్నో ఏళ్లుగా తపస్సు చేసుకుంటున్న ఈయన్ను స్థానికులు బయటకు తీసుకొచ్చేశారు. ఈయన భోజనం చేసి 30 ఏళ్ళయింది, మాట్లాడి 25 ఏళ్ళయింది. ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి, మీకు మంచి జరుగుతుంది అని ఈ వీడియోను సోషల్ మీడియాలో తెగ తిప్పుతున్నారు. నిజంగా ఈ సాధువుకు 188 ఏళ్ళు ఉంటాయా? అసలు మనిషి అంతకాలం బతికి ఉంటే సాధ్యమేనా అని చాలా న్యూస్ ఏజెన్సీస్ ఈ వీడియోపై 2 రోజుల నుంచి ఫ్యాక్ట్ చెక్ చేస్తున్నాయి. ఆ పరిశీలనలో తేలిన అంశం ఏంటంటే, ఈ వీడియో అబద్ధం కాదు, కానీ ఈ వీడియోలో చెబుతున్న కొన్ని విషయాలైతే అబద్ధం. ఎందుకంటే ఈ బాబా వయస్సు 188 ఏళ్ళు కాదు, కానీ దగ్గర దగ్గర 110 సంవత్సరాలు ఉంటాయి. ఈయన పేరు siyaram baba. మధ్యప్రదేశ్లోని గోగావన్లో ఉండే ఆశ్రమంలో ఉంటారు ఈయన. మహాతపస్వి. రామనామమే మంత్రంగా 80 ఏళ్లుగా దీక్షలోనే ఉన్నారు. ఇప్పటికీ చాలా యాక్టివ్గా ఆయన పనులు ఆయనే చేసుకుంటూ ఉంటారు. సంత్ siyaram baba ట్రస్ట్ పేరుతో ఆశ్రమానికి వచ్చే భక్తులకు రాముడి గురించి చెప్తూ ఉంటారు ఈయన. ఇంతకాలంగా జీవిస్తూ 100 ఏళ్లు పూర్తి చేసుకుని ఇప్పటికీ తన పని తనే చేసుకుంటూ గడుపుతున్న ఈ సాధువు వీడియోలనే 188 ఏళ్ల వింత మనిషి, గుహల్లో తపస్సు అంటూ వైరల్ చేస్తున్నారు కొంతమంది.